తెలంగాణలో ఉపాధి హామీ కూలీలకు శుభవార్త. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు విడుదల. ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో నిధుల విడుదల. 66,240 కూలీల ఖాతాల్లో 39.74 కోట్ల జమ. ఇప్పటి వరకు 83,420 కూలీల ఖాతాల్లో 50.65 కోట్ల జమ. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఎన్నికల కోడ్ అమల్లో లేని ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉపాధి కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధుల జమ చేసింది. ఎన్నికల కోడ్ ముగియగానే మిగతా లబ్ధిదారుల ఖాతాల్లోకి నిధులు వెళ్లనున్నాయి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద నిధులు విడుదల చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎన్నికల కోడ్ అమల్లో లేని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాలో కూలీల ఖాతాలో నిధులు జమ అయ్యాయి. మొత్తం 18,180 మందికి 6,000 చొప్పున జమ చేసింది. ఆ రెండు జిల్లాల్లో 66,240 మంది ఉపాధి కూలీలు ఉన్నారు. లబ్ధిదారులకు నిధులు 66,240 మంది కూలీల ఖాతాల్లో 39.74 కోట్లు జమ చేశారు. ఇప్పటి వరకు మొత్తం 83,420 మంది ఉపాధి కూలీలకు 50.65 కోట్లు చెల్లింపు చేశారు. ఎన్నికల కోడ్ ముగియగానే మిగతా లబ్ధిదారులందరికీ నిధులు డిబిటీ పద్ధతిలో కూలీల ఖాతాలోకి నేరుగా చేరనున్నాయి. జనవరి 26న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రారంభించారు సీఎం రేవంత్. ప్రతి మండలంలోని ఒక పైలట్ గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి కూలీల ఖాతాలో నిధుల జమ చేసింది ప్రభుత్వం. మొత్తం 18,180 మందికి 6,000 చొప్పున జమ చేసింది. ఆ తర్వాత మండలి ఎన్నికల నేపథ్యంలో అమల్లోకి ఎన్నికల కోడ్ వచ్చింది. దీంతో నిలిచిపోయింది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా ఇప్పటి వరకు 50.65 కోట్లు చెల్లించింది ప్రభుత్వం. రెక్కల కష్టాన్ని నమ్ముకున్న ఉపాధి కూలీలకు పెద్ద దిక్కుగా నిలుస్తుందని చెబుతోంది తెలంగాణ ప్రభుత్వం. దేశంలో మరే రాష్ట్రంలోని లేని విధంగా ఆర్థిక చేయూత కల్పిస్తూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను ప్రవేశపెట్టింది రేవంత్ సర్కార్. ఒక సీజన్ను 6,000 రూపాయలు చొప్పున కూలీలకు భరోసా కల్పిస్తుంది ఈ ప్రభుత్వం. మరోవైపు గురువారం ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాక ఎన్నికల కోడ్ ముగియగానే లబ్ధిదారులందరికీ నిధులు చెల్లించామన్నారు CM Revanth Reddy. Deputy CM Bhatti Vikramarka ఇటీవల తెలిపారు. ఉపాధి కూలీలకు ఆర్థికంగా చేయూత అందిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక ఉపాధి కూలీలకు ఆర్థిక చేయూత కల్పిస్తూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం తీసుకొచ్చింది. దేశంలో మరే రాష్ట్రంలోని లేని విధంగా ఒక సీజన్కు 6,000 చొప్పున కూలీలకు తెలంగాణ ప్రభుత్వం భరోసా కల్పిస్తోంది. డిబిటీ పద్ధతిలో ఉపాధి కూలీల బ్యాంకులు ఖాతాల్లోకి నేరుగా నిధులను జమ చేస్తున్నారు. ఏడాదికి 12,000 చొప్పున లబ్ధిదారుల ఖాతాలో నగదు 2 సీజన్లలో జమ కానున్నాయి.